మైండ్ సెట్ అంటే ఏంటి? స్కేర్సిటీ మైండ్ సెట్ అంటే నీ దగ్గర లక్ష రూపాయలు ఉన్నాయి, పదివేలు అయిపోయినా, అయ్యి బాబోయ్ పదివేలు అయిపోయినాయి, ఎలాగో ఏంటో ఎలాగో ఏంటో ఎలాగో ఏంటో ఎలాగో ఏంటో, జాగ్రత్తగా ఉండాలి జాగ్రత్తగా ఉండాలి జాగ్రత్తగా ఉండాలి, చాలా పొదుపు చేయాలి, ఎవ్వరికి ఏవి హెల్ప్ చేయకూడదు, నువ్వు జాగ్రత్తగా ఉంటే. స్కేర్సిటీ అంటే అవకాశాలు లేవు, డబ్బులు పోతే రావు, అవకాశాలు పోతే రావు, జాగ్రత్తగా ఉండాలి. జా మన కుటుంబంలో నూటికి తొంభై తొమ్మిది శాతం ఈ జాగ్రత్త మధ్యలో పెరుగుతారు. స్కేర్సిటీ మైండ్ సెట్ భారతదేశంలో అంతా అంతే. వెనకబడిపోయాం వెనకబడిపోయాం వెనకబడిపోయాం, అవకాశాలు ఎక్కడ ఉండవు. ఇక్కడ ఎప్పుడు కూడా అవకాశాలు లేని స్థితిని చూస్తాడు. స్కేర్సిటీ అంటే అది కొరత మనస్తత్వం. దాని క్వైట్ ఆపోజిట్ ఏంటంటే అబాండెన్స్ మైండ్ సెట్. Abundance mindset అంటే పుష్కలంగా అవకాశాలు, యూనివర్స్ అంతా అవకాశాల పుట్ట. నేను కావాలనుకుంటే ఏ అవకాశాన్నైనా సరే పొందగలను. లక్ష రూపాయల పదివేలు పోతే నేను ప్రయత్నిస్తే అది తొంభై వేలు కాదు తొంభై లక్షలు అవుతుంది. నేను ప్రయత్నిస్తే అవకాశాలను ఆకర్షించగలను. నేను ప్రయత్నిస్తే నా దరిద్రాన్ని వదిలించుకోగలను. నేను ప్రయత్నిస్తే ఏదైనా సరే నేను పొందగలను, ఏదైనా సరే సాధించగలను, ఏదైనా పొందగలను అనేది ఏదైతుందో అబండెన్స్ అంటే ఇంకా మిగిలే ఉంది. There is enough life after love failure, there is enough life after divorce, there is enough life after business failure, there is enough life after sex failure, there is enough life after P H D failure. ఇంకా మిగిలే ఉంది. అంతేగాని చిన్న ఫెయిల్యూర్ వచ్చి నేను సూసైడ్ చేసి చచ్చిపోతాను, చెయ్యి ఎదో బతకని చెప్పేసి ఎంతోమంది సూసైడ్ చేసి చచ్చిపోయారు. ఆ మన్నాడు వాళ్ళు పేపర్లో ఫలితాలు చూస్తే బ్రహ్మాండంగా వచ్చింది, ముందు రోజు వచ్చిన ఫలితాలు తప్పు, దానికే సూసైడ్ చేసేసుకున్నారు. స్కేర్సిటీ అంటే అది. అబండెన్స్ అంటే ఏంటి? ఇంకా ఈరోజు ఫెయిల్ అయితే ఫెయిల్ అయింది, first attempt in learning fail అంటే ఎంతకంటే మంచి సక్సెస్ వస్తుంది, ఎంతకంటే మంచి జీవితం వస్తుంది, ఎంతకంటే గొప్ప లైఫ్ వస్తుంది. అబండెన్స్. ఒకసారి ఫెయిల్ అయితే వంద లాభాలు వస్తాయి. One door closes, hundred doors open. ఒకసారి ప్రాబ్లం వస్తే దాన్ని పట్టి కూర్చుంటే స్కేర్సిటీ, ఒకసారి ప్రాబ్లం వస్తే దాన్ని ప్రోగ్రెస్గా మార్చుకుంటే అబండెన్స్. అక్కడే కూర్చోకూడదు, stuck on stuck on stuck on, అక్కడే ఇరుక్కుపోద్దు ఇరుక్కుపోద్దు ఇరుక్కుపోద్దు, స్ట్రక్ అవ్వద్దు స్ట్రక్ అవ్వద్దు స్ట్రక్ అవ్వద్దు, ముందు పోవాలి. Letting go letting go letting go, move on move on move on. Problems వస్తే దులుపుకో ముందుకెళ్ళిపో, ప్రాబ్లమ్స్ వస్తే దులుపుకో ముందుకెళ్ళిపో, వస్తూనే ఉంటాయి. నువ్వు కారు మీద వెళ్తుంటే ఎన్నో కార్లు నీకు ఆపోజిట్గా వస్తుంటాయి. నీ కారు ప్రయాణం ఆగుతుందా? వచ్చే వాటిని తప్పించుకుంటూ వెళ్తుంది. జీవితం కూడా అంతే, జీవితం కూడా అంతే. Move on move on move on, letting go letting go letting go, stuck అవ్వద్దు.